ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభు పేరట మీ అందరికీ వందనాలు తెలియచేసుకొనుచున్నాను. నా పేరు కోనాతి డేవిడ్ రాజు. నేను ఒక సువార్తికుడను. 45 ఆత్మ సంబంధమైన పుస్తకాలు వ్రాశాను. అందులో ప్రముఖమైంది ఇక ముందు జరగబోవునదేమి అనేటువంటి రెండవ రాకడకు సంబంధించిన పుస్తకం. దానికి సంబంధించి ఎపిసోడ్లు చేయాలని ఆశపడుతున్నాను. ఇక ముందు జరగబోవునదేమి అనే దానికి యుగాంత శాస్త్రానికి సంబంధించినటువంటి మరి సంబంధము అన్నది ప్రభునందు ప్రియులారా గమనించాలి. యుగాంత శాస్త్రమును గ్రీకు భాషలో ఎస్కటాలజీ అని పిలుస్తారు. ఎస్కటాస్ అంటే అంతిమ విషయములకు సంబంధించి, ఆలజీ అంటే శాస్త్రము. గ్రీకులో ఎస్కటాలజీ అనగా అంతిమ విషయములకు సంబంధించిన శాస్త్రము, లేదా యుగాంత శాస్త్రము, లేదా భవిష్యత్తుకు సంబంధించిన శాస్త్రం అని చెప్తారు. ప్రత్యేకముగా ఈ యుగాంత శాస్త్రములో క్రీస్తు రెండవ రాకడకు సంబంధించినటువంటి విషయాలను మనం ధ్యానిస్తాము. ఈ రెండవ రాకడకు సంబంధించి ముఖ్యముగా క్రీస్తు వెయ్యేండ్ల పరిపాలన ఆధారం చేసుకొని చెబుతారు. ఈ వెయ్యేండ్ల పరిపాలన విషయంలో మూడు రకములైన వాదాలు ఉన్నాయి. వెయ్యేండ్లను మిల్లీనియం అని పిలుస్తారు. మిల్లీ యానం అనే రెండు లాటిన్ పదాల కలయికే మిల్లీనియం. మిల్లీ అనగా 1000 అని అర్థం, యానం అనగా సంవత్సరములని అర్థం. మిల్లీనియం అనగా 1000 సంవత్సరములు అని అర్థం. ఈ రెండవ రాకడకు సంబంధించి వెయ్యేండ్ల పరిపాలన విషయంలో మూడు వాదాలు ఉన్నాయి. మొదటిది ఏ మిల్లీనియలిజం, రెండవది పోస్ట్ మిల్లీనియలిజం, మూడవది ప్రీ మిల్లీనియలిజం. ఏ మిల్లీనియలిజం అంటే ఏమిటంటే వెయ్యేండ్ల పరిపాలన భూమి మీద ప్రత్యక్షముగా జరగదు, కాబట్టి దీన్ని ఏ మిల్లీనియలిజం అంటారు. మిల్లీనియలిజానికి గ్రీక్ భాషలో మనం గమనించినట్లయితే ఏ అనే పదం చేరిస్తే వ్యతిరేకమైనటువంటి అర్థం వస్తుంది. ఏ మిల్లీనియలిజం అంటే వెయ్యేండ్ల పరిపాలన భూమి మీద ప్రత్యక్షముగా జరగదు. ఈ విషయాన్ని ప్రతిపాదించిన వారు క్రీస్తు శకం 4-5 శతాబ్దాల్లో జీవించిన అగస్టీన్ భక్తుడు. ఈయనేమన్నాడంటే భూమి మీద ప్రత్యక్షంగా వెయ్యేండ్ల పరిపాలన ఉండదు, సంఘయుగమే వెయ్యేండ్ల పరిపాలనగా మనం భావించాలి. క్రీస్తు శిలువ మీద మరణించినది మొదలుకొని క్రీస్తు విరోధి అనగా యాంటీ క్రైస్ట్ వరకు ఉన్న కాలాన్ని వెయ్యేండ్లగా మనం పరిగణించాలని చెప్తాడు. ఆ తరువాత ఈ కాలం పూర్తయిన తర్వాత క్రీస్తు రెండోసారి వస్తాడు, వచ్చిన తర్వాత నిత్యత్వంలోకి వెళ్ళిపోతుందని చెప్పాడు. ప్రభునందు ప్రియులారా, ఈ అభిప్రాయాన్నే ప్రాచీన కాలం నుంచి చాలామంది 4వ శతాబ్దం నుంచి నమ్ముతూ వచ్చారు. క్రీస్తుకు 431వ సంవత్సరంలో ఎఫెసు మహాసభలో దీన్ని నిర్ధారణ చేశారు. అప్పటి నుంచి పెద్ద పెద్ద సంఘాలు, రోమన్ కథోలిక్ సంఘం, గ్రీక్ ఆర్థడాక్స్ సంఘం, లూథరన్ సంఘం, జాన్ కాల్విన్ సంఘం, ఇలా చాలా పెద్ద పెద్ద సంఘాలన్నీ ఈ ఏ మిల్లీనియలిజం అనేటువంటి అంశాన్ని మాత్రమే నమ్ముతారు. ప్రభునందు ప్రియులారా, రెండవ వాదం ఏమిటంటే పోస్ట్ మిల్లీనియలిజం. పోస్ట్ మిల్లీనియలిజం అనే దాన్ని ప్రవేశపెట్టినటువంటి వాడు ఎవరంటే డేనియల్ విట్బీ. ఇతడు క్రీస్తు శకం 1638 1726 మధ్యకాలంలో జీవించాడు. ఈయన ఏమంటాడంటే 1000 సంవత్సరముల పరిపాలన భూమి మీద జరుగుతుంది, ఆ తరువాత క్రీస్తు వస్తాడని చెప్తాడు. అంటే సంఘం క్రమక్రమంగా అభివృద్ధి చెంది రాను రాను ఒక పూర్తి స్థితికి వచ్చేస్తుంది, అభివృద్ధి చెంది సువర్ణయుగంలోనికి వెళుతుంది, అందరూ రక్షించబడతారు, ఆ తరువాత క్రీస్తు రెండవసారి వస్తాడని ఈ డేనియల్ విడ్బీ అనేటువంటి ఆ వ్యక్తి చెప్పాడు. ప్రియులారా గమనించాలి, సంఘం క్రమక్రమంగా అభివృద్ధి చెంది ప్రపంచమంతా రక్షించబడతారనేటువంటి మాట అవాస్తవం. బైబిల్లో దానికి ఆధారం లేదు. సంఘం కూడా భ్రష్టత్వంలోకి వెళుతుందని బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. 2 తెస్సలోనికి పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం, మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయం మొదటి 2 వచనాలు, 2 తిమోతి పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనంలో అంచె దినాల్లో సంఘం భ్రష్టత్వంలోకి వెళుతుందని చెప్పబడి ఉన్నది కనుక దీనికి బైబిల్లో ఆధారం లేదు. కాబట్టి పోస్ట్ మిల్లీనియలిజం అనేటువంటిది వాక్యానుసారమైనదే కాదు. ఇక ప్రీ మిల్లీనియలిజం అంటే యేసుక్రీస్తు ప్రభువారు రెండో రాకడ ముందు జరుగుతుంది, ఆ తర్వాత 1000 ఏండ్ల పరిపాలన వస్తుంది అని ఈ వాదం యొక్క అభిప్రాయం. ఇది వాక్యానుసారంగా మనం నమ్మవచ్చును. ఎందుకంటే ఆయన ఆర్భాటంతో, ప్రధాన శబ్దంతో, దేవుని బోరతో మధ్యాకాశానికి వస్తాడు. బోర శబ్దం విని సంఘం ఎత్తబడుతుంది, చాలామంది విడవబడతారు. విడవబడిన వారు 7 ఏండ్ల శ్రమలు అనుభవిస్తారు. ఆ తరువాత ఎత్తబడిన సంఘంతో పాటు క్రీస్తు వచ్చి భూమి మీద 1000 సంవత్సరముల పరిపాలన చేస్తారు. దీనిలో బైబిల్లో ఎక్కువగా ఈ విషయానికి సంబంధించి గొప్ప ఆధారాలు ఉన్నాయి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రీ మిల్లీనియలిజాన్ని బేస్ చేసుకునే ఇక మనం రాబోయే ఎపిసోడ్లలో రెండో రాకడకు సంబంధించి చెప్పటం జరుగుతుంది. కాబట్టి మరి దేవుని బిడ్డలందరూ కూడా గ్రహించాలి. ఇన్ని వాదాలు ఉన్నాయి, ఇది చాలా వాస్ట్ టాపిక్, పెద్ద సబ్జెక్టు. 10 నిమిషాల్లో చెప్పటం అనేటువంటిది చాలా కష్టతరమైనటువంటిది. అయినప్పటికీ దేవుని మహాకృపను బట్టి క్లుప్తీకరించడం చెప్పబడింది. చాలా ఎన్నో వేదాంత గ్రంథాలని, మరి బైబిల్ పండితులు రాసిన పుస్తకాలని, నా ప్రార్థనా జీవిత అనుభవాన్ని, వీటన్నిటినీ పురస్కరించుకొని ఈ మ్యాటర్ మీకు చెప్పటం జరుగుతుంది. కాబట్టి మరి దేవుని బిడ్డలందరూ కూడా విషయాలను శ్రద్ధతో ప్రార్థనాపూర్వకంగా ఆలకించి రెండవ రాకడకు సంబంధించిన విషయాలను తెలుసుకోగలరని, హృదయంలో పదిలపరచుకోగలరని ప్రభు ప్రేమను బట్టి తెలియచేస్తున్నాను. రాబో ఎపిసోడ్లో దీన్ని గూర్చి ఇంకా చాలా వివరంగా తెలుసుకుందాం. ఇది యుగాంత శాస్త్రమునకు పరిచయము మాత్రమే. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసు ప్రభువ, మా రక్షకుడా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు నాయన. యుగాంత శాస్త్రమునకు సంబంధించి పరిచయాన్ని మాకు చాలా వివరంగా తెలియపరిచినందులకు స్తోత్రాలు నాయన. ఏ millennialism, post millennialism, pre millennialism ఈ విషయాల గురించి మాకు తెలియపరిచినందులకు స్తోత్రాలు. రాబో ఎపిసోడ్లో ఈ రెండవ రాకడకు సంబంధించి ఇంకా చాలా వివరంగా లోతుగా ధ్యానించే కృప మాకు దయచేయమని, విన్న వాక్యాన్ని మీ బిడ్డల హృదయాల్లో పదిలపరిచి మీ బిడ్డల్లో కార్యము జరిపించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.